అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన భారతీయ సాంప్రదాయంలో ఎన్నో రకాల ఆచారాలు, పద్ధతులు ఉంటాయి. ఆచారాలను పాటించడంలో భారతీయులు ప్రాధాన్యత ఇస్తుంటారు. పూర్వకాలంలో పెద్దలు చెప్పిన కొన్ని విషయాలను ఇప్పటికీ పాటిస్తుంటారు. రకరకాల నమ్మకాలు, ఆచారాలు ఉన్నాయంటే అది భారతీయ సాంప్రదాయంలోనని చెప్పాలి. పూర్వకాలం నుంచి పెద్దలు పాటిస్తున్న అంశాలు ఇప్పటికీ పాటిస్తూ వస్తున్నాము. వాటి వెనుక ఉండే కారణాలు ఎవ్వరికీ తెలియకపోయినా ఆ పద్ధతులు, నడవడికలు, ఆచారాలు ఇంకా మనుగడలో ఉన్నాయి. ఇక అస్సలు విషయానికొస్తే, ఇంట్లో ఎవరైనా చనిపోతే ఏడాది మొత్తం ఇంట్లో పూజలు చేయరు. అలాగే పండగలు కూడా చేసుకోరు. అయితే ఇంట్లో ఎవరైనా చనిపోతే పూజలు చేయకూడదా? పండగలు కూడా చేయకూడదా? ఆలయాలకు వెళ్లకూడదా? ఒకవేళ ఇంట్లో ఎవరైనా చనిపోయిన తర్వాత ఇవని చేస్తే ఏమైనా చెడు జరుగుతుందా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. మరి పురాణాల్లో పండితులు చెబుతున్నదేమిటి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇంట్లో ఎవరైనా చనిపోయిన సమయంలో పూజలు చేయకుండా దేవుని గది తలుపులు కూడా మూసి ఉంచుతారు. వీటితోపాటు నైవేద్యాలు పెట్టడం, శుభకార్యాలు కూడా చేయరు. అయితే ఎవరైనా చనిపోతే ఇంట్లో దీపారాధన చేయడం మానేయడం అవసరం లేదంటున్నారు పండితులు. ఎందుకంటే దీపారాధన చేయని ఇల్లు శ్మశానంతో సమానం. ఎప్పుడైనా దీపారాధన జరిగే చోటులోనే దేవుళ్ళు వస్తుపోతూ ఉంటారు కాబట్టి అలాంటివి మానేయుడదని చెబుతున్నారు. అంతేకాదు, ప్రతిరోజు కూడా దీపం వెలిగించాలి. అప్పుడే ఇంట్లో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సౌభాగ్యాలతో ఉంటాయని చెబుతున్నారు. ఇంట్లో ఎవరైనా చనిపోయిన తర్వాత దహన సంస్కారాలు ముగిసిన పదకొండు రోజుల పాటు దీపారాధన చేయడం, శుభకార్యాలు చేయడం, పూజలు చేయడం వంటివి మాత్రం చేయకూడదట. కేవలం పదకొండు రోజులు మాత్రమే ఈ విధానాన్ని పాటించాలి తప్ప సంవత్సరం పొడవునా ఇవేమి చేయకూడదని నిబంధనలు లేవని పురాణాలు చెబుతున్నాయి. పదకొండు రోజులలో అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత పన్నెండవ రోజున శుభకార్యాలు చేయవచ్చు. ఆ రోజు ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా చనిపోయిన తర్వాత పదకొండవ రోజు తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చని వేద పండితులు చెబుతున్నారు. అయితే సంవత్సరం పొడవునా ఎక్కడికి వెళ్లకూడదని, పూజలుగాని పండగలుగాని ఇంట్లో దీపారాధన చేసుకోకూడదనే నియమం ఎక్కడ లేదని చెబుతున్నారు. ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఇంట్లో దేవతలు తిష్టవేసి కూర్చుంటారు. ఇంట్లో పూజలు చేసుకోకపోవడం, దీపారాధన చేయకపోవడం, నైవేద్యాలు పెట్టకపోవడం, పూజగది తలుపులు మూసి ఉంచడం చేయడం పెద్ద తప్పు అని ఆధ్యాత్మిక అంశాలు చెబుతున్నాయి. ఇలా చేసినట్లయితే ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది, దోషాలు కలుగుతాయి. అందుకే అవేమీ పట్టించుకోకూడదు. దీపారాధన చేయడం వల్ల అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంట్లో ఎవరైనా చనిపోయినట్లయితే దీపారాధన చేయడం మానేయకూడదు. పదకొండు రోజులపాటే ఈ నియమాలను పాటించాలి.
తప్ప ఏడాదిపాటు అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. అలాగే సంవత్సరంలోపు ఇంట్లో ఏదైనా శుభకార్యాలు చేయడం మంచిదంటున్నారు. మూఢనమ్మకాలు నమ్మడం వల్ల మనకు మనకు మనమే చెడు చేసుకోవడం తప్ప ఇంకేమి లేదని చెబుతున్నారు పండితులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.